పిల్లల్లో చెవి నొప్పి అనేది చాలా సాధారణంగా వస్తుంటుందండి. ఒక కారణం ఏంటంటే వీళ్ళకి జలుబు చేసి చెవి నుండి ముక్కుకి ఒక కనెక్షన్ ఉంటుంది, యూస్టేషన్ ట్యూబ్ అని. దాని ద్వారా ఇన్ఫెక్షన్ చెవిలోకి వెళ్ళి అక్యూట్ ఓటైటిస్ మీడియా అంటాం. చెవిలో అక్యూట్గా ఇన్ఫెక్షన్ వచ్చి చెవి నొప్పి చాలా సాధారణంగా చూస్తుంటాం. పిల్లలు రాత్రి సడన్గా నిద్రలో లేచి అమ్మ చెవి నొప్పి అని ఏడుస్తుంటారు. సో ఇది చాలా సాధారణమైన ఇన్ఫెక్షను. ఇది యూజువల్గా యాంటీబయాటిక్స్ ఇస్తే తగ్గిపోతుందండి. ఇది కాకుండా చెవి నొప్పికి గల కారణాలు అంటే చెవి లోపల ఇన్ఫెక్షన్ రావటం, అంటే ఏదైనా కురుపులాగా అవ్వటము, ఏదైనా గాయం చేసుకోవటం, మనం చూడనప్పుడు పిల్లలు చెవిలో ఏదైనా ఫారెన్ బాడీ పెట్టుకుని బడ్స్ పెట్టి వాళ్ళే తిప్పుకోవటము, ఏదైనా వేరే పిల్లలు ఆట పట్టించడానికి చెవిలో ఏదైనా వేయటం కానీ, ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా నొప్పి వస్తుందండి. పిల్లలకి యూజువల్లీ చెవి నొప్పి అనగానే మనము హోమ్ రెమెడీస్ ట్రై చేస్తుంటారు. అంటే మస్టర్డ్ ఆయిల్, కోకోనట్ ఆయిల్ వేడి చేసి చెవిలో పోయటము, లేదంటే వెల్లుల్లి పెట్టి చెవిలో దూర్చటము. దీనివల్ల మేము చాలా కేసులు చూసాము. ఆ వెల్లుల్లి లోపలికి వెళ్ళి వాచిపోయి మళ్ళీ తీయటానికి ఇబ్బంది అవ్వటము, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావటము, కర్ణభేరికి రంధ్రం అవ్వటము, ఈ ఆయిల్ మరీ వేడిగా ఉన్నది చెవిలో పోసి లోపల కర్ణభేరి కాలిపోవటము, ఇలాంటి చాలా కాంప్లికేషన్స్ చూస్తుంటాము. సో పిల్లలు నొప్పి అనగానే ఇటువంటి హోమ్ రెమెడీస్ ఏమి చేయకండి. పిన్నులు, ear buds, safety pins use చేసి లోపల ఉన్నవి తీయటానికి ప్రయత్నించకండి. మీరు ఇంటి దగ్గర చేయగలిగింది అంటే వేడి నీళ్ళ కాపడం పెట్టచ్చు చెవి దగ్గర, పారాసిటమాల్ సిరప్ ఇస్తే పెయిన్ తగ్గుతుంది. ఇమీడియట్గా పీడియాట్రిషియన్ దగ్గరికి కానీ ఈఎన్టీ సర్జన్ దగ్గర కానీ తీసుకెళ్తే అసలు ఏంటి, ఎందుకు పెయిన్ వస్తుందని చూసి దాన్ని బట్టి యాంటీబయాటిక్స్ ట్రీట్మెంట్ ఇవ్వటం అనేది జరుగుతుంది. చిన్నపిల్లల్లో ఫారెన్ బాడీస్, ఈ చిన్నపిల్లలు ఏంటంటే ఆడుకుంటూ ఎక్స్ప్లోర్ చేస్తూ ఫ్రెండ్స్తో వీళ్ళు ముక్కు లోపల లేదంటే చెవి లోపల లేదంటే నోటి లోపల ఏదైనా ఫారెన్ బాడీస్ పెట్టుకునే అవకాశం ఉంటుందండి. అంటే ముక్కులో ఏదైనా పీనట్స్ కానీ, అంటే వేరుశెనగ విత్తనం కానీ, లేదంటే చాలా చూస్తుంటాం చెవిలో బియ్యం వేసుకోవటం కానీ, రాళ్ళు వేసుకోవటం కానీ, ఎరేజర్ పీసులు వేసుకోవటము, లేదంటే నోట్లో కాయిన్ పెట్టేసి టక్కని మింగేయటము, ఇలాంటివి చాలా కామన్గా చూస్తుంటామండి. ఇవి ఫారెన్ బాడీస్ ఇన్ ఈఎన్టీ అంటాము. యూజువల్గా చెవిలో వేసుకుంటే అంత ఎమర్జెన్సీ కాదు, కానీ చెవిలో వేసుకున్న తర్వాత ఈఎన్టీ సర్జన్ దగ్గరకు వచ్చి ఆ చెవిలో వేసుకున్న ఫారెన్ బాడీ తీయాల్సి ఉంటుంది. ఎందుకంటే అది ఎయిర్వే రిలేటెడ్ కాదు. కానీ ముక్కులో ఏదైనా పెట్టుకున్న బటన్స్, లేదంటే ఏదైనా వేరుశనగ, లేదంటే ఇంకా ఏదైనా బలపము ఇలాంటివి పెట్టుకుంటుంటారు, ఎరేజర్ ముక్కలు. సో ఇవి ఇమీడియట్గా మనం తీయాల్సి ఉంటుందండి ఈ ముక్కులోంచి. అన్నిటికన్నా డేంజరస్ అంటే బటన్ బ్యాటరీస్ అండి. ఈ వాచ్లో, తర్వాత ఏదైనా టాయ్స్లో ఏదైనా బటన్ బ్యాటరీస్ అని వస్తాయి. అవి ఏం చేస్తాయంటే ముక్కులో పెట్టుకుంటే ఇమీడియట్గా అక్కడ నుంచి కొన్ని రసాయనాలు వదిలి కెమికల్ రియాక్షన్స్ కొన్ని జరిగి ఆ ముక్కు దూలం కుళ్ళిపోవటం కానీ, ముక్కు లోపల కండ కుళ్ళిపోవటం కానీ ఇలాంటివి జరుగుతుంది. అది తినేస్తుంది అన్నమాట బటన్ బ్యాటరీ. అవైతే ఇమీడియట్గా తీయాలండి. ఒకవేళ నోట్లో బటన్ బ్యాటరీ పెట్టుకొని మింగేసినా కూడా అది అన్ననాళంలో పోయినా కడుపులోకి పోయినా ఇమ్మీడియట్గా దాన్ని తీసేయాల్సి ఉంటుంది. లేకపోతే అన్ననాళానికి రంధ్రం ఏర్పడము, పేగుల్లో రంధ్రం ఏర్పడము ఇలాంటివి జరిగి ప్రాణానికే ప్రమాదం రావచ్చు. ఒక్కోసారి ఈ ఫారెన్ బాడీస్ అనేటివి ఈ ఊపిరితిత్తుల్లోకి పోవటము, గాలి తీసుకొని గొట్టాల్లోకి వెళ్ళటము జరుగుతుంది. అటువంటి పరిస్థితి ఉన్నా కూడా అది ఎమర్జెన్సీనే అండి. ఇమీడియట్గా అంటే బిడ్డ ఎక్కువ దగ్గుతున్నా లేదా గాలి తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నా ఇమ్మీడియట్గా ఈఎన్టీ సర్జన్ దగ్గర కానీ హాస్పిటల్ కానీ తీసుకెళ్లాల్సిన పరిస్థితి అండి. అటువంటి సందర్భం ఉంటే మనము దానికి బ్రాంకోస్కోపీ అని చేసి ఆ గాలి తీసుకునే పైపుల్లో ఈ బ్రాంకైలో కానీ లేదంటే ట్రెకియాలో కానీ ఎక్కడుంటే ఫారిన్ బాడీ దాన్ని తీసేయటం అనేది జరుగుతుంది. ఫస్ట్ యూజువల్లీ ఫారిన్ బాడీస్లో ఎక్స్రే తీస్తారండి. తీసి అది ఎక్కడుంది ఫారిన్ బాడీ అనేది చూడటం జరుగుతుంది. దాంట్లో మెటల్ కానీ అలాంటిది ఉంటే మనకి ఫారిన్ బాడీ కనపడుతుంది ఎక్స్రేలో. అది అంటే కాయిన్ అలాంటిది ఏదైనా మింగితే. అలా కాకుండా పీనట్స్ అంటే వేరుశనగ విత్తనము లేకపోతే ఇంకేదైనా అట్లాంటివి అయితే కొన్నిసార్లు కనపడవు ఎక్స్రేలో. అప్పుడు మనం బ్రాంకోస్కోపీ కానీ ఎండోస్కోపీ కానీ చేసి అది ఎక్కడుంది అనేది చూసి ఐడెంటిఫై చేసి తీయాల్సి ఉంటుందండి. పిల్లల్లో ఫారిన్ బాడీస్ ఎలా అవాయిడ్ చేయాలి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒకటి, వాళ్ళకి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి, ఏది నోట్లో పెట్టుకోవాలి, ఏది నోట్లో పెట్టుకోకూడదు. ఇప్పుడు కాయిన్ నోట్లో పెట్టుకొని పరిగెత్తున్నాడు అనుకోండి, ఆ కాయిన్ టక్కున మింగేసే అవకాశం ఉంటుంది. సో అలాంటి ఇన్స్ట్రక్షన్స్ పేరెంట్స్ చాలా జాగ్రత్తగా ఇవ్వాలండి. రెండవది, చిన్న చిన్న టాయ్స్తో ఆడుకోకుండా చూసుకొని పెద్ద పెద్ద టాయ్స్, ఇప్పుడు ఒక బొమ్మ ఉంది, టాయ్ పెద్దగా ఉందనుకోండి, దాని వీల్స్ పెద్దగా ఉన్నాయనుకోండి, యూజువల్లీ ఈ పిల్లలు టక్కని మింగలేరండి. అలా కాకుండా చిన్న కారు కొనిచ్చారనుకోండి, దానికి చిన్న చిన్న వీల్స్ ఉంటాయి, ఆ వీల్స్ నోట్లో పెట్టుకొని మింగేసే అవకాశము లేదా అవి ఊపిరితిత్తుల్లో పోయే అవకాశము ఇలాంటివి ఉంటాయి. పిల్లలకి మనం ఏది ఇస్తున్నా మనం అబ్జర్వేషన్ అనేది ఉండాలి. మనము ఇప్పుడు వేరుశనగ విత్తనాలు ఇస్తున్నాము, సో అవి మన పర్యవేక్షణలో వాళ్ళు తినేలా చూసుకోవాలి. కానీ వాళ్ళకి ఇచ్చి నువ్వు తినేసే అని చెప్పి వదిలేస్తే వాళ్ళు టక్కని అవి ఆస్పిరేట్ చేసుకొని ఊపిరితిత్తుల్లోకి పోయే అవకాశం ఉంటుంది. ఆ జాగ్రత్త అయితే ఉండాలండి. కొంత వయసు వరకు, ఎస్పెషల్లీ ఫస్ట్ 5 years పిల్లల్లో ఈ పర్యవేక్షణలోనే వాళ్ళకి అలాంటివి ఇవ్వాలి. టాయ్స్ పెద్ద పెద్దగా ఉండేటట్లు చూసుకోండి. అండ్ ఎస్పెషల్లీ కాయిన్స్ అలాంటివి ఇవ్వకండి. బటన్ బ్యాటరీస్ ఇంట్లో ఉంచకండి. బటన్ బ్యాటరీస్ ఏవైనా వాచ్ బ్యాటరీస్ కానీ ఏమైనా టాయ్స్లో బటన్ లాగా ఉన్న బ్యాటరీస్ ఉంటే అవి ఇమ్మీడియట్గా పడేయటము, డిస్పోజ్ చేయటము చేయాలి. కానీ అవి పిల్లలకి దొరికేలాగా చూసుకోకండి.